హలో గుడ్ మార్నింగ్ ఎలా ఉన్నారు బాగున్నారా బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా నేనైతే బాగున్నాను ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ చేయలేదు నేను టమాటా మీల్ మేకర్ తరగతి చూపిస్తున్నాను మీల్ మేకర్ అయితే ఫస్ట్ వాటర్లో వేసుకున్నాను హాట్ వాటర్లో ఇవన్నీ అయితే గ్రేవీ కొరకు మిక్సీ పెట్టుకోవాలి పీడిపప్పు బాదంపప్పు ధనియాలు చెక్కరలా ఉండాలి టమాటా వెల్లుల్లి అల్లం ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఇవన్నీ మిక్సీ కట్టేసుకోవాలి ముందు గ్రేవీ కొరకు ఫస్ట్ అయితే కర్రీ కాయలు పెట్టుకున్నాను మీకంతా వాటర్ సపరేట్ చేశాను గట్టిగా పిండేసాను వాటర్ అంతా ఇవైతే ఫస్ట్ దోరగా వేయించుకోవాలి ఆయిల్ హీట్ అయింది కదా అట్లా వేసేసుకుందాం ఇవైతే ఫస్ట్ వేసుకుంటే టేస్ట్ వస్తుంది పచ్చి కన్నా వేయటానికి కొంచెం ఆయిల్ వచ్చే పెట్టి ఇవైతే ఇలా త్వరగా ఏం చేసుకున్నాను ఇప్పుడు కర్రీ కొరకు ఆయిల్ పెట్టాను మళ్ళీ కొంచెం పచ్చిమిర్చి ఆనియన్ చేస్తున్నాం కొంచెం పదీనా కొంచెం ఫ్రై అవ్వాలి ఒక ఆకు బిర్యానీ అది కూడా వేసుకున్నాం అర టీ స్పూన్ పప్పు వేసుకున్నాం ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాం ఆనియన్స్ కొంచెం బాగా ఫ్రై అవ్వాలి ఇది మిక్సీ గ్రేవీ పెట్టాను కదా ఇది కూడా వేసేసుకున్నాం బాదం జీడిపప్పు చెక్క లవంగాలు ధనియాలు టమాటా ఉల్లిపాయ పచ్చిమిర్చి గ్రేవీ కొరకు ఇదైతే కొంచెం బాగా వేగాలి ఇప్పుడైతే ఈ మీల్ మేకర్ కూడా వేసేసుకున్నాం ఈ గ్రేవీలో ఇవైతే ముందు ఫస్ట్ వేయించుకున్నాం కదా మీల్ మేకర్ని ఇవి కూడా వేసుకున్నాం ఇది కొంచెం వేగిన తర్వాత ఒక అర స్పూన్ కారం అయితే వేసుకుందాం ఒక ఫోర్ టీ స్పూన్ కారం వేసుకుందాం ఆల్రెడీ అన్ని పచ్చిమిర్చి చెక్క లవంగాలు వేసాం కదా కొంచెం కారం కొరకు ఒక పావు టీ స్పూన్ కారం ఇదైతే వేగింది ఇందులో కొంచెం వాటర్ వేసేసుకున్నాం కొంచెం వాటర్ అయితే వేసాను కదా చిన్న గ్లాస్ పాలు పోస్తున్నాను పాలు వేస్తుంటే టేస్ట్ వస్తుంది చిన్న గ్లాస్ గిద్ద గ్లాస్ పాలు ఇల్లైతే చికిన్ మసాలా యాడ్ చేసుకున్నాం కొంచెం కర్రీ అయితే అయిపోవట్ంది కర్రీ అయితే రెడీ అవుతుంది కొంచెం కొత్తిమీర వేస్తాం పొదైనా వేస్తాం కొత్తిమీర లేదు లే సారీ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ గిల్లమేత్రన్ టమాటా కర్రీ గిల్లమేక టమాటా కూర్మా విత్ చపాతి మీల్ మేకర్ పుర్మా లెమన్ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి కొత్త వాళ్ళు అయితే సబ్ చేయండి అక్కడ ఉన్న బిల్ అయితే క్లిక్ చేయను నేను పెట్టేటప్పుడు వీడియో వస్తుంది అమ్మీ కర్రీ రెడీ అయిపోయింది లైక్ అయితే ఉండి లైక్ ఇంపార్టెంట్ ఓకే ఫ్రెండ్స్ బాయ్ బాయ్ అమ్మీ కర్రీ